Andhra Pradesh deputy సీఎంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సమయంలో పవన్ కళ్యాణ్ అత్యంత నమ్మకస్తుడైన, సమర్థుడు, అవినీతి మరకలు అంటని ఒక కీలక అధికారిని ఎంపిక చేసుకునే పనిలో ఉన్నారని, ఈ విషయంలో ఇప్పటికే ఒక క్లారిటీకి వచ్చేశారని అంటున్నారు. ఏపీలో అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి వంటి కీలక శాఖల బాధ్యతలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఏపీలో ప్రభుత్వ పాలనకు ప్రధానంగా ఈ రెండు శాఖలు అద్దం పడతాయంటారు. అయితే గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు ఈ రెండు శాఖలు దగ్గరగా ఉంటాయి. దీంతో వీటిని సమర్థంగా నడిపించడం ఇప్పుడు జనసేనాని ముందున్న ప్రధాన కర్తవ్యం. ప్రధానంగా ఈ రెండు శాఖలపైన పవన్ మనసు పెట్టారని అంటున్నారంతా. దీనికోసం నిరంతరాయంగా పనిచేయాల్సి ఉంటుందని అయితే భావిస్తున్నానని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఇక పవన్ సినిమాలను పూర్తిగా పక్కన పెట్టారనే కామెంట్స్ వినిపిస్తున్న నేపథ్యంలో నమ్మకస్తుడైనటువంటి, నమ్మకంగా పనిచేయాలనే కసి ఉన్న అధికారి కోసం పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక అధికారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఇందులో భాగంగా కేరళ క్యాడర్ తెలుగు ఐఏఎస్ అధికారి కృష్ణతేజపై పవన్ మనసు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. తెలుగువారైన కృష్ణతేజ తన పనితీరుతో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పైగా అతనిపై అవినీతి మరకలు లేవని చెబుతున్నారు. సో దీంతో కృష్ణతేజను ఏపీకి డిప్యూటేషన్ పై రప్పించి ఆపరేషన్ ఆన్ స్పెషల్ డ్యూటీ నియమించుకోవాలని పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. ఇక గతంలో పవన్ కు కృష్ణతేజ ఒకసారి కలుసుకున్నారు కూడా. ఈ నేపథ్యంలోనే ఈ సమయంలో ఇద్దరికి వేవ్ లెంత్ బాగా కలిసిందని, అందువల్లనే కృష్ణతేజను ఏపీకి రప్పించే ప్రయత్నాల్లో పవన్ బిజీగా ఉన్నారని అంటున్నారు. పైగా కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వమే కావడంతో కృష్ణతేజను ఏపీకి రప్పించుకోవడం పెద్ద విషయమేమీ కాదని అంటున్నారు. అన్ని అనుకూలంగా జరిగితే వీలైనంత తొందరలోనే కృష్ణతేజ ఏపీకి వచ్చి పవన్ శాఖలో పనిచేస్తారని అంటున్నారు.